మనం ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి మా ఇంటికి రావాలి, ఇల్లు కలకలలాడాలి అని పూజలు చేస్తాం. కానీ మీకు తెలియకుండానే అదే లక్ష్మీదేవిని మీరు మీ చేతులారా డస్ట్బిన్లో పడేస్తున్నారు. అవును, నేను చెప్పేది నిజం. వంటిల్లు అనేది కేవలం వంటగది కాదు, అదొక దేవాలయం. అక్కడ ఎప్పుడైతే వృధా జరుగుతుందో అక్కడ డబ్బు నిలబడదు. ఈరోజు మనం వంటింట్లో చేసే మూడు తప్పులని సరిదిద్దుకుందాం. నమస్తే, welcome to DhiForce. నా ఆశ ఒక్కటే, మన తెలుగు ఆడపడుచులు ఎవరూ డబ్బు కోసం ఇబ్బంది పడకూడదు.
మనం కేవలం వంట చేసేవాళ్లం కాదు.
మనం హోమ్ మేనేజర్స్. ఈ వీడియో చూసి మీరు నెలకు కనీసం వెయ్యి ఐదు వందల ఆదా చేయగలిగితే అదే నాకు సంతోషం. ఈ మంచి మిషన్లో భాగమవటానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి తప్పు, కూరగాయల నిర్వహణ. మార్కెట్ నుండి సంచులు తెచ్చి ఆ కవర్లతో సహా ఫ్రిడ్జ్లో కుక్కేయడం మన అలవాటు. దీనివల్ల గాలి ఆడక కూరగాయలు పాడవుతాయి. సొల్యూషన్ ఒకటి, కొత్తిమీర, కరివేపాకు లాంటి ఆకుకూరలని న్యూస్ పేపర్లో లేదా క్లాత్ బ్యాగ్లో చుట్టిపెట్టండి. పది రోజులు ఫ్రెష్గా ఉంటాయి. సొల్యూషన్ రెండు, వండేటప్పుడు ఎప్పుడూ పాతవి ముందు, కొత్తవి తర్వాత, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ వాడండి. ఈ చిన్న అలవాటు మీ జేబులో డబ్బుని కాపాడుతుంది. రెండవ తప్పు, గ్యాస్ వృధా. సిలిండర్ రేటు వెయ్యి దాటింది. కానీ మనం చేసే తప్పు ఏంటంటే ఫ్రిడ్జ్లోని పాలు, కూరగాయలు తీసిన వెంటనే స్టవ్ మీద పెడతాం. సొల్యూషన్, పప్పు లేదా బియ్యం వండే ముందు ఖచ్చితంగా ముప్పై నిమిషాలు నానబెట్టండి. ఇలా చేస్తే గ్యాస్ తక్కువ ఖర్చవుతుంది. సిలిండర్ ముప్పై రోజులు వచ్చేది నలభై రోజులు వస్తుంది. అంటే పది రోజులు లాభం. ఇప్పుడు అసలు సీక్రెట్. పైన చెప్పిన టిప్స్ పాటిస్తే కూరగాయల్లో వెయ్యి, గ్యాస్లో ఐదు వందలు, మొత్తం నెలకు వెయ్యి ఐదు వందల రూపాయలు ఈజీగా మిగులుతాయి. ఈ డబ్బుని ఖర్చు పెట్టకండి. దీనికి గోల్డ్ ఫండ్ అని పేరు పెట్టండి. ఒక డబ్బాలో వేయండి. ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఆ డబ్బుతో చిన్న బంగారు కాసు లేదా పిల్లల కోసం ఒక చిన్న ఉంగరం కొనండి. వంటింటి పొదుపు రేపు మీ పిల్లల పెళ్లికి బంగారంగా మారాలి. ఏమంటారు? ఈ గోల్డ్ ఛాలెంజ్కి మీరు రెడీనా? మీరు కూడా ఈ రోజే మీ కిచెన్లో పొదుపు మొదలుపెట్టి బంగారం కొనాలని ఫిక్స్ అయితే కింద గోల్డ్ అని కామెంట్ చేయండి.